నేడు ఈ ఇంటికి రక్షణ. ఇక్కడ ఉన్నటువంటి మనందరం మనందరి ఇళ్లలో రక్షణ వచ్చిందా? మన ఇంట్లో రక్షణ వచ్చిందా లేదని తెలియాలంటే ఆ దీవెనలు మనము పొందుకుంటున్నామో లేదో మనకు తెలుస్తుంది. అప్పుడు అర్థమవుతుంది రక్షణ వచ్చింది లేదు. మన ఇంటికి రక్షణ రావటం లేదు అని అంటే కారణం ఒకే ఒకటి, మన ఇంటి తలుపులు ప్రభు కొరకు తెరవటం లేదు. ప్రభుని యొక్క దీవెనలు తలుపులు తెరవకుండా రావు. ఇప్పుడు మనం గుడిలోకి రావాలంటే ఆ తలుపులు తీస్తేనే లోపలికి రాగలం. రక్షణ రావాలంటే మనం కూడా ఏం చేయాలి? మన యొక్క హృదయపు తలుపులు తెరవాలి. ఒకసారి ఒక ఇంట్లో చిన్న పిల్లాడు ఆడుకుంటున్నాడు. ఒక ఐదు సంవత్సరాల అబ్బాయి ఆడుకుంటూ ఉండగా ఆడుకుంటూ ఉండగా వాడు ఏం చేశాడంటే, వాడు ఒక్కడే ఇంట్లో ఉన్నాడు, అందరు బయట ఉన్నారు. ఆడుకుని ఆడుకుని ఇంటి లోపల తలుపేసి గడపెట్టేసాడు. ఇంటి లోపల గడపెట్టాడు, లోపల ఉండిపోయి లోపల ఉండి ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే బయట వాళ్ళందరూ కూడా ఏంటా ఏడుపుని వెళ్ళి చూస్తే మనోడు ఇంటి లోపల ఉండిపోయాడు. ఉండి ఏం చేస్తున్నాడు? ఏడుస్తున్నాడు. ఏమని? తలుపు తీయండి, తలుపు తీయండి అని. వాడు లోపల గడపెట్టుకున్నాడు. ఆ పిల్లాడు లోపల గడపెట్టుకుని ఏమంటున్నాడు? తలుపు తీయండి అంటున్నాడు. ఇక్కడ తప్పు ఎవరిది? పిల్లాడిది కదా. అదే విధంగా మనం కూడా ఏం చేస్తామంటే, మనము అనేక తప్పులు చేస్తే, అనేక పాపాలు చేస్తే అందులో మునిగిపోయి మనం కూడా ఆ పిల్లాడిలాగా ప్రభువా నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని అంటాం. మొట్టమొదట మనం చేయవలసినటువంటి పని ఏంటంటే మనం పాపం చేయకుండా ఉండడం, మనము సైతానికి దూరంగా ఉండడం. అప్పుడు ప్రభు ఆటోమేటిక్గా మనల్ని పైకి లాగి మనల్ని కాపాడుతారు. మనం ఎప్పుడైతే మనకు హృదయ తలుపులను ప్రభు కొరకు తెరుస్తామో అప్పుడు తప్పకుండా దేవుని యొక్క దీవెనలు ధారాళంగా సెలయేటి వలె పారుతాయి. ఈనాడు మనందరం చేసే తప్పు అదే. మన ఇంటికి రక్షణ రావటం లేదు, నా జీవితానికి రక్షణ రావట్లేదు, దేవుని యొక్క దీవెనలు రావట్లేదు, దేవుని యొక్క ఆశీర్వాదాలు నా కుటుంబానికి నా జీవితానికి రావట్లేదు అంటే కారణం తెరవవలసినటువంటి తలుపు తెరవకుండా గడపెట్టి ప్రభువా మీరే తలుపు తీయండి అన్నట్టుంటారు. మనము పాపాన్ని విడిచిపెట్టము, పుణ్యం కావాలంట. అది కుదరనటువంటి పని. అందుకే ఈనాడు జక్కయ్య తన యొక్క ఇంటి తలుపులను తెరిచాడు. అందుకే ప్రభు అన్నాడు, ఇదిగో నేడే ఈ ఇంటికి రక్షణ వచ్చింది. పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం చదవండి.
యేసు యెరికో పట్టణమును ప్రవేశించి అందు వెళ్ళుచుండెను.
యేసు యెరికో పట్టణంలో ప్రవేశించి ఆ దాని గుండా వెలిచి. అయితే యెరికో పట్టణానికి ఒక చరిత్ర ఉంది. యెరికో పట్టణానికి ఒక చరిత్ర ఉంది. యెరికో పట్టణం ఎంతో సుందరమైనటువంటిది, ఎంతో అందమైనటువంటిది. ఆ యెరికో పట్టణం నివసించే ప్రజలందరూ కూడా ధనికులు, డబ్బున్నటువంటి వారు, ధనికులు ఆ యెరికో పట్టణం. అందుకే ఆ యెరికో పట్టణం ఎంతో సుందరంగా ఉండేది. అయితే ఆ యెరికో పట్టణము శాపానికి గురయ్యింది. కారణం వాళ్ళు చేసినటువంటి తప్పులు.
సో డబ్బున్న వాళ్ళు ఏం చేస్తారంటే, ధనము ధనవంతులు ఏం చేస్తారంటే, మేము ఏ పనైనా చేయగలము, ఏదైనా పర్వాలేదు, ఏదైనా చేయగలము. ఎందుకంటే కారణం డబ్బు ఉంది. డబ్బున్నవాడు కొండ మీద కోతినైనా దించుతాడు. డబ్బున్నోడికి అసాధ్యమైనది ఏదీ లేదు. డబ్బున్నోడు కొండ మీద కోతినైనా దించుతాడు. అయితే యెరికో పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా ధనవంతులు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే, జూదము, వ్యభిచారము, అదేవిధంగా దొంగలు, దోపిడీదారులు, ధనవంతులు ఉన్నారు కాబట్టి దొంగతనాలు జరుగుతాయి. ఈ విధంగా ఆ యొక్క యెరికో పట్టణం ఎప్పుడైతే ఈ విధంగా శాపానికి గురైందో ఆ యెరికో పట్టణం అనేది ధ్వంసం అయిపోయింది. ఈ విధంగా ఆ యొక్క యెరికో పట్టణము ఎంతో అందమైనటువంటి ఆ యొక్క పట్టణము శాపానికి గురయ్యింది. మరి అదేవిధంగా మనము కూడా దేవుడు మనల్ని ఎంతో అందంగా, ఎంతో సుందరంగా సృష్టించాడు. మనల్ని అందరినీ కూడా తన యొక్క రూపాన్ని సృష్టించాడు ఎంతో సుందరంగా. కానీ మనము కూడా దేవుడిచ్చినటువంటి ఈ యొక్క రూపాన్ని మనము చెడగొడుతూ ఉన్నాం పాపముతో. ఆ యొక్క పాపం వల్లనే మనం శాపానికి గురవుతున్నాం. దేవుడు చెప్పినటువంటి మాటని ఎవరైతే మితి మీరుతారో అటువంటి వారు శాపానికి గురవుతారు. ఆనాడు ఆదాము యావలను చేసిన తర్వాత ఆ యొక్క తోటలో పెట్టి, ఇదిగో మీరు ఈ తోటలో ఉన్నటువంటి ఏ పండైనా తినండి పర్వాలేదు, కానీ ఆ మధ్యలో ఉన్నటువంటి చెట్టును మా ఆ పండు మాత్రం తినకండి అన్నాడు. కానీ వారు వినిపించుకోలేదు. ఎప్పుడు కూడా వారు దేవునితో కలిసి ఉండేవారు. దేవుని ముఖముఖి చూసే భాగ్యం వారికి లభించింది. వారు ఎంతో అదృష్టవంతులు. ఆహా, దేవుడు మాతో ఉన్నాడు, ఇక మాకు లోటేమి, మాకు భయమేమి, మాకు దిగులేమి అని ఎంతో సంతోషంగా ఉన్నటువంటి ఆ ఇద్దరు కూడా ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞను మీరారో, ఎప్పుడైతే దేవునికి దూరంగా జీవించడం ప్రారంభించారో అప్పుడు శాపానికి గురయ్యారు. మరి అదేవిధంగా ఇదిగో ఈనాడు మనము కూడా దేవుడు మనకు ప్రతి క్షణం కూడా హెచ్చరిస్తూ ఉంటాడు. మనం యొక్క ప్రభుని యొక్క ఆజ్ఞని మీరినట్లయితే తప్పకుండా మనము కూడా శాపానికి గురవుతాం ప్రియ దేవుని బిడ్డల. కాబట్టి అదిగో ప్రభు ఆ యొక్క యెరికో పట్టణాన్ని దాటుతూ వెళ్ళొచ్చు ఉన్నారు. మరి అదేవిధంగా ఈనాడు ప్రభు మన యొక్క జీవితాలలో కూడా ప్రతి క్షణం కూడా దాటుతూ వెళ్ళుచూ ఉన్నారు. కానీ మనమే ఆయనను గుర్తించటం లేదు. కాబట్టి ఈనాడు ఈనాడు యొక్క ఆరాధనలో వాక్యం వింటున్నాడు మనందరం కూడా ప్రభుని గుర్తించగలగాలి. ప్రభు ఏనాడు నా యొక్క జీవితం నుంచి వెళ్ళిపోతున్నారు, ప్రభు ఏనాడు నా యొక్క జీవితంలోకి వస్తున్నారు, ప్రభు నన్ను ఎప్పుడు దీవిస్తున్నారు అని ప్రతి క్షణము కూడా మనము కాచుకుని కూర్చోవాలి. సమూయేలు ప్రవక్త యొక్క దేవాలయంలో ఉన్నాడు చిన్న బాలుడుగా.
అయితే ప్రభు మూడు సార్లు పిలిచారు, సమూవేలు సమూవేలు అని. ఆ యొక్క యాజకుడు పిలిచడమని చెప్పి పరిగెత్తాడు యాజకుడి దగ్గరికి, ఏలీ దగ్గరికి. అప్పుడు ఏలీ గుర్తించాడు, నేను పిలుస్తున్నది నేను కాదు, ఎవరు? ప్రభువే. కాబట్టి ఎప్పుడైతే ఏలీ గుర్తించాడో అప్పుడు సమూవేలుకు చెప్పాడు, నీ దాసుడు ఆలించుతూనే ఉన్నాడు, ప్రభు ఆనత్యము నీ దాసుడు ఆలించుతూనే ఉన్నాడని సమూవేలు ప్రవక్తకి చెప్పాడు. మరి అదేవిధంగా ఈనాడు ప్రభు ప్రతి క్షణము కూడా మనల్ని పిలుస్తూ ఉంటారు. అప్పుడు మనం కూడా మాట చెప్పగలం, ప్రభు ఇదిగో నీ దాసుడు ఆలించుతున్నాడు చెప్పండి అని ప్రభువుతో మాట్లాడగలగాలి. రెండవ వచనం,
అక్కడ సుంకరుల ప్రముఖుడు జక్కయ్య
సుంకరులో ప్రముఖుడు. సుంకరి వీళ్ళు ఏం చేస్తారంటే ప్రజల నుంచి పన్నులు వసూలు చేస్తారనమాట. మనకి ఇంటి ఇంటి పన్ను, నీరు పన్ను, అన్ని పన్నులు కడతాం కదా మనం. అలాగే వారు కూడా పన్నులు కట్టేవారు. అయితే వీళ్ళు ఏం చేసేవారంటే వంద రూపాయలు కలెక్ట్ చేయడానికి బదులుగా రెండు వందలు కలెక్ట్ చేసేవాళ్ళు. చేసి వందేమో వీరి దగ్గర ఉంచుకునేవాళ్ళు, వంద ప్రభుత్వానికి కట్టేవారు. అయితే ఈ విధంగా ఈ సుంకరుడు ఈ పన్ను వసూలు చేసి డబ్బులు సంపాదించేవారు. అందుకే సుంకరుల్లో ప్రముఖుడు ఇతను. అంటే డబ్బు ఏ విధంగా లేదా ఇతరులను ఏ విధంగా దోచుకోవాలో అన్నీ తెలిసినటువంటి వ్యక్తి ఇతను. అందుకే ప్రముఖుడు అన్నారు. మరియు ధనికుడు. ధనికుడు ఏ విధంగా అయ్యాడు? పేదలను దోచుకొని పేదల యొక్క పొట్టను కొట్టి ధనికుడయ్యాడు. చాలాసార్లు మనం అంటూ ఉంటాం, పేదలను దోచుకున్నాడు ఇప్పుడు బాగుపడ్డు, పేదలను దోచుకున్నాడు ఇప్పుడు కూడా బాగుపడడు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా పేదల పట్ల ఆదరువుగా ఉంటాడు. ఆ మూడవ వచనం తర్వాత, అతడు యేసును చూడవలనని యత్నించెను, కానీ పొట్టివాడు ఒకటి చేత జనసమూహము ఎక్కువగా ఉండటి చేత.
యేసును చూడనని యత్నించుచు కానీ పొట్టివాడగుట చేత జనసమూహము ఎక్కువగా ఉండుట చేత చూడలేకపోయెను.
అయితే ప్రభు యెరికో పట్టణం వైపు వెళ్తూ ఉన్నారు. ఆ యెరికో పట్టణం నుంచి ఆ యొక్క పట్టణంలో అందరూ ధనికులే. ఆ ధనికులలో ఈ సుంకరి పేదలని ఎవడైతే దోచుకున్నాడో ఆ సుంకరి ఏం చేశాడంటే ప్రభుని చూడాలనుకున్నాడు. ప్రభుని చూడాలనుకున్నాడు. ఎందుకంటే ఆ యొక్క జనసమూహం ఎప్పుడు కూడా ప్రభు వెంట ఉండేవారు. ఇది చూసినటువంటి జక్కయ్య అనుకున్నాడు, ఆయన ఎలాగైనా చూడాలి అన్నటువంటి చిన్న కోరిక కలిగింది జక్కయ్య. ప్రభుని ఏ విధంగా చూడాలి. ప్రభు దగ్గరికి వెళ్ళడానికి అతనికి అడ్డులు ఉన్నాయి. రెండే రెండు అడ్డు బ్లాక్స్ అంటారు, అడ్డు. ఈ రెండు కూడా ఆయన అడ్డేసే ప్రభువు దగ్గరికి వెళ్ళనివ్వకుండా. నేను పొట్టివాడిని, వెళ్ళలేను. రెండవది జనసమూహం అన్నారు, వాళ్ళ మధ్య నుంచి నేను అస్సలు వెళ్ళలేను. ఈ రెండే రెండు కారణాల వల్ల ఆ యొక్క జక్కయ్య వెళ్ళలేకపోయాడు.
మరి అదేవిధంగా ఈనాడు మనము కూడా ప్రభుని దగ్గరికి వెళ్ళాలన్నటువంటి ఆశ, కోరిక ప్రతి క్షణము కూడా మనల్ని పీడిస్తూ ఉంటుంది. కొంతమంది ఇంటి దగ్గర ఉంటారు, కొంతమంది ముసలి వాళ్ళు కావచ్చు, లేదా ఇటు కదలలేనటువంటి వాళ్ళు ఉంటారు, వృద్ధులు కావచ్చు, లేదా అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు కావచ్చు. వీళ్ళు ఏంటంటే దేవాలయానికి వెళ్ళాలనుకుంటారు, లేదా పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకుంటారు, కానీ వెళ్ళలేరు. కారణం వాళ్ళకి అడ్డు ఒకటి వృద్ధాప్యము, రెండు అనారోగ్యంతో ఉండడం వల్ల వెళ్ళలేరు. అదే మన జీవితంలో ఈ విధంగా ఎప్పుడైతే ఈ యొక్క అడ్డులు ఉన్నాయో ఈ యొక్క అడ్డుల వల్ల మనం ముందుకు వెళ్ళలేము, ప్రభును కూడా ఆశ్రయించలేము. ఈ విధంగా అయితే అక్క పుట్టి జక్కయ్య ఏం చేసిందంటే, అయ్యో నేను ప్రభుని చూడాలని ఆశ నాలో ఉందే, కానీ ఆయనను ఎలా చేరుకోవాలో అర్థం కాలేదు. ఆ కోరిక, ఆశ, ఈ యొక్క ఆశ ఎప్పుడైతే ఉందో ఎటువంటి డేంజర్లో ఉన్నా సరే బ్రతికిస్తుందంట. ఆ యొక్క ఆశ అలసట నుండి కూడా బతికిస్తుందంట. ఆ యొక్క ఆశ. ఒకసారి ఒక ఇద్దరిని ఉరి తీస్తూ ఉన్నారు. వారు దొంగలు, హత్యలు చేశారు, ఎంతోమందిని చంపారు. అయితే వీరిద్దరిని కూడా ఉరి తీయాలనుకున్నారు, అన్నిటికీ రెడీ చేశారు. అయితే తర్వాత రోజు ఉరి. అయితే ఆ ఇద్దరు కూడా ఒకడు అనుకున్నాడంట, అయ్యో నేను ఇప్పటికి బతుకున్నట్లయితే నా కుటుంబాన్ని పోషించుకునేవాడిని, నా పిల్లల్ని చక్కగా పెంచుకునేవాడిని, నేను బ్రతుకున్నట్లయితే నా కుటుంబాన్ని నేను చేరదీసుకునేవాడిని, ఒక బాధ్యతగా కలిగినటువంటి వ్యక్తిగా ఉండేవాడిని అని చెప్పి ఎంతో కుమిలిపోయాడంట. రేపుటి దినాన్ని మరి ఉరి తీస్తారు కాబట్టి ఈ రాత్రంతా కూడా ఎంతో ఆలోచించాడు. చనిపోవడానికి ఆయనకు మనసు రావటం లేదు. ఏదో పొరపాట్లు చేశాడు, తప్పులు చేశాడు, కానీ వీటి వల్ల చనిపోతుంటే అతని యొక్క కుటుంబం రోడ్డున పడుతూ ఉన్నది. అయితే అతను అనుకున్నాడు, నేను ఏ విధంగా బతకాలి, కనీసం బ్రతికితే నా కుటుంబాన్ని అయినా సరే నేను ఆదుకోగలనంటే ఉద్దేశం అతనిలో గట్టిగా ఉంది. ఆ యొక్క ఆశ, ఆ కోరిక. అయితే తర్వాత రోజు ఉరి తీస్తున్నారు. అయితే మొదటి వ్యక్తి వ్యక్తిని ఉరి తీశారు, చనిపోయాడు. తర్వాత ఇతను ఉరి తీశారు. కానీ ఇతను ఉరి తీసిన తర్వాత ఒక గంట పోయిన తర్వాత తీశారు. తీస్తే ఆ యొక్క శవములో కూడా ఇంకా ఎక్కడో ఆ యొక్క ప్రాణవాయువు ఉందంట. వెంటనే డాక్టర్ని పిలిచి చెక్ చేస్తే అతను ఇంకా బ్రతికే ఉన్నాడంట. ఈ విధంగా కొన్నిసార్లు మనం ఎంత ప్రాణాపాయ స్థితిలో ఉన్నా సరే ఆ చిన్న ఆశ, ఆ చిన్న కోరిక, బ్రతకాలి అనేటువంటి కోరుకున్నట్లయితే ఆ వ్యక్తులు బతుకుతారంట. చాలామంది మనకు అంటూ ఉంటారు, మనకి ఏదైనా అవసరమైతే కోరుకోమంటారు. గట్టిగా కోరుకుంటే అది జరుగుద్ది అంటారు, గట్టిగా కోరుకుంటే అది జరుగుద్ది అంటారు. ఈ విధంగా ఆ యొక్క జక్కయ్య కూడా గట్టిగానే కోరుకున్నాడు, ఏ విధంగానైనా సరే ఈ రోజు నేను ప్రభుని చూసి తీరాలి, ప్రభుని చూశాకే నేను ఇంటికి వెళ్ళాలి అన్నటువంటి గట్టి నిర్ణయాన్ని తీసుకున్నాడు. అప్పుడు వెంటనే ముందు వెనక ఆలోచించలేదు, ప్రభుని ఏ విధంగానైనా చూడాలి అన్నటువంటి కోరిక అతన్ని దహించి వేసింది.
మనము చాలాసార్లు చూస్తూ ఉంటాం, సెలబ్రిటీస్ వస్తూ ఉంటారు, లేదా రాజకీయ నాయకులు మన ఊరి సైడ్ వస్తూ ఉంటారు. రాజకీయ నాయకులు కావచ్చు, లేదా సినీ యాక్టర్లు కావచ్చు, మన ఊరి వైపు లేదా మన సైడ్ ఇటువైపు వస్తూ ఉంటారు. అయితే మనం ఏం చేస్తాం అలాంటప్పుడు? వాళ్ళని ఏ విధంగా అయినా చూడాలని ఏం చేస్తాం? అయితే ఆ కారుకు అడ్డంగా వెళ్ళిపోతాం, లేదా ఎక్కడో చెట్టు ఏదో ఒకటి చూసుకొని వాళ్ళని చూడాలి. ఈ విధంగా మనము అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం వాళ్ళని చూడాలని. మరి అదే విధంగా ఈనాడు ఒక సెలబ్రిటీ కోసం ఒక అభిమానుడు చెట్టు ఎక్కుతూ ఉన్నాడు. ఒక అభిమాని నా హీరోని ఏ విధంగా చూడాలి అన్నటువంటి ఉద్దేశంతో, కోరికతో, ఆశతో ఒక అభిమాని హీరో కోసం చెట్టు ఎక్కుతూ ఉన్నాడు. అయితే వెంటనే ఆ యొక్క జక్కయ్య ఎక్కాడు. మరి ఈనాడు మనము కూడా ప్రభుని దగ్గరికి వస్తున్నామంటే అనేక సమస్యలు కావచ్చు, అనేక బాధలు కావచ్చు, మనల్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. మనల్ని ఎప్పుడైతే ఈ యొక్క అడ్డంకులు ఆపుతూ ఉంటాయో మనము ఇంకా గట్టిగా ప్రయత్నించాలి. నేను ఎందుకు ప్రభు దగ్గరికి వెళ్ళకూడదు, నేను ఎందుకు ప్రభుని చేరకూడదు, ప్రభుని చేరినట్లయితే దీవెన పొందుకోగలను కదా అన్నటువంటి గట్టి కోరిక మనలో ఉండాలి. అయితే ఒక జక్కయ్య ప్రయత్నించాడు, చెట్టెక్కాడు. మరి ఈనాడు మన వంతు కొన్నిసార్లు మన జీవితంలో ఎటువంటి పరిస్థితులు వస్తాయంటే ప్రభుని చేరాలంటే మనస్సు ఒప్పుకోదు. అసలు దేవుడు ఉన్నాడా, నాకు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని సమస్యలు, ఎంతసేపు నేను ఆయన సన్నిధిలో కూర్చొని ఏడుస్తాను, ఎంతసేపు ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తాను, ఎంతసేపు నేను ఆయనతో గడుపుతాను, ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని ఏళ్ళు గడిపానే, అయినా నా బాధ ఆయనకి చేరలేదా, అయినా నా కష్టం ఆయన కనిపించలేదా, నా కన్నీరు ఆయన కాళ్ళు తడవలేదా అని చెప్పి మనము చాలాసార్లు విసిగిపోతాం. కానీ విడరానటువంటి గట్టి నమ్మకముతో, పట్టుదలతో ఎప్పుడైతే ఆ జక్కయ్య వలె మనం ప్రయత్నిస్తామో మన ప్రయత్నము వంద రెట్లుగా ఫలిస్తుంది. ఎప్పుడైతే యొక్క జక్కయ్య ఆ చెట్టుని ఎక్కాడో ప్రభువు కరెక్ట్గా సరిగ్గా ఆ చెట్టు మీద ఉన్నటువంటి జక్కయ్య నీడ కిందన పడింది. అది చూసినటువంటి ప్రభు జక్కయ్యతో అంటూ ఉన్నారు, ఓ జక్కయ్య, కిందకి దిగిరా, నీవు ఎంతకాలము కూడా డబ్బు, అహంకారం అనే వాటి మీద కూర్చున్నావు, దిగో. నీవు ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆశపడుతూ ఉన్నావు. ఈ లోకంలో నీవు ఎక్కడికో ఎక్కాలని అనుకుంటున్నావు, ఈ లోకంలో ఎంత దూరమో ప్రయత్నించాలనుకుంటున్నావు, ప్రయాణించాలనుకుంటున్నావు. మానుకో, అవన్నీ మానుకో. ఇదిగో నీవు ఎంతకాలమో సంపాదించినటువంటి ఆస్తి నీవు మోసుకొని పోలేవు. నువ్వు ఎక్కడో అధికారము, అహంకారము, ధనాశ అనేటువంటితో ఎత్తు మీద ఎత్తున కూర్చున్నావు, కిందకు దిగో అని ప్రభు జక్కయ్యతో అంటూ ఉన్నారు. మరి ఈనాడు మనము కూడా జక్కయ్య స్థానంలో ఉన్నాం. ఎత్తైనటువంటి పాపాల మీద కూర్చున్నాం, కొండల వంటి బండల వంటి పాపాల మీద కూర్చున్నాం.
ఎన్ని వానలు ఎన్ని సునామీలు వచ్చినా ఆ యొక్క పాపాలను కరిగించలేవు. అటువంటి పాపాల మీద మనం ఇప్పుడు కూర్చొని ఉన్నాం. పాపం మీదకి ఎక్కినటువంటి మనం ఆ యొక్క పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నాం. కాబట్టి ఈనాడు ప్రభు మనల్ని అందరూ కూడా పిలుస్తూ ఉన్నారు, పేరు పేరును పిలుస్తూ ఉన్నారు. మనందరి పేర్లు కూడా ప్రభుని యొక్క అరచేతిలో రాసుకుని ఉన్నారు. ఈనాడు మనం అనుకోవచ్చు, నేను ప్రభువుకు తెలియలేదులే, ఆయన నన్ను చూస్తున్నారా, ఈ ప్రపంచంలో ఈ యొక్క విశ్వంలో ఎంతో మంది ఎన్నో కోట్ల జనాభా ఉన్నారు, వారందరినీ చూడడం ఆయనకి ఎంత పనేం కాదు. కానీ మనం చాలాసార్లు ఏమనుకుంటాం, ఆయన నన్ను ఎందుకు చూస్తాడులే, నన్ను ఎందుకు పట్టించుకుంటాడు, నా సమస్యలు చూడని ప్రభు నన్ను చూస్తాడా, నా కష్టాలు కనిపించిన దేవుడికి నన్ను నేను కనిపిస్తానా అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం. కానీ ప్రభు విశ్వాన్నంతటిని కూడా ఒక ఇసుక రేణువు వలె చూస్తూ ఉన్నారు. కానీ మనం ఆయనను గ్రహించలేకపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో ఈనాడు ప్రభు పిలుస్తూ ఉన్నారు, నిన్ను నన్ను కిందకి దిగిరా. ఆనాడు అబ్రహాముని పిలిచినటువంటి దేవుడు అబ్రహాము అని పిలిచాడు ప్రభు. అదిగో మొట్టమొదట దేవుడు చేసినట్టు ఆదాము యావలను పిలుస్తూ ఉన్నారు. ఆదాము నీవెక్కడా? ప్రభు వేసిన మొట్టమొదటి ప్రశ్న. మరి అదే ప్రశ్న ఈనాడు మనల్ని అడుగుతున్నారు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఎక్కడా? పాపములో ఉన్నావా? సైతానుకు లొంగిపోయావా? లోక ఆశలతో కొట్టుకుపోతున్నావా? ఈ సైతాను బంధకములో నీవు చిక్కుండిపోయావా? బందీగా మిగిలిపోయావా? రా, నేనున్నానంటూ ఉన్నారు. ఈ విధంగా ప్రభు పేరు పేరున మనల్ని కూడా పిలుస్తూ ఉన్నారు. సౌలుని ఎన్నుకున్నటువంటి దేవుడు, దావీదుని పిలిచినటువంటి దేవుడు, ఇదిగో ఈనాడు సమూయేలును పిలిచినటువంటి దేవుడు నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నారు. ఆనాడు క్రీస్తు ప్రభు తనకు శిష్యులను ఎన్నుకున్నప్పుడు శిష్యుల పేర్లు ఆయనకి తెలియదు. అయినా సరే ఆయన వెళ్ళారు, వారందరినీ కూడా పేరు పేరును పిలిచారు. మరి అదేవిధంగా ఈ యొక్క ఆరాధనలో ఆ యొక్క ప్రభు మనల్ని అందరినీ కూడా పేరు పేరును పిలుస్తూ ఉన్నారు. ఇదిగో నా చెంతకు రండి. నీ కుటుంబంలో ఉన్న సమస్య కావచ్చు, నీ కుటుంబంలో ఉన్న బాధ కావచ్చు, నీ కష్టం కావచ్చు, నీ కన్నీరు కావచ్చు, నా పాదాలను తాకుతున్నాయి, రా, వాటిని విడిచిపెట్టి నా చెంతకు రా, దిగిరా, నేడే దిగిరా, నీ ఇంటికి రక్షణ నేనిస్తాను అని ప్రభు ఈనాడు యొక్క ఆరాధనలు మనందరూ కూడా పిలుస్తూ ఉన్నారు. కాబట్టి మనందరం కూడా యొక్క ఆరాధనలో జక్కయ్యని పిలిచినటువంటి దేవుడు నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నారు. మరి ఈనాడు ప్రభు జక్కయ్యతో అంటూ ఉన్నారు, ఇదిగో నేడే ఈ ఇంటికి రక్షణ వచ్చింది. మరి ఈనాడు మన ఇంటికి రక్షణ వచ్చిందా లేదా మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. మన యొక్క రక్షణ రావాలంటే మన యొక్క హృదయపు తలుపులను తెరవాలి. ఆ యొక్క రక్షణ రావాలంటే మన యొక్క కుటుంబ తలుపులను తెరవాలి. ప్రభువా నా ఇంటిలోనికి రండి, ప్రభువా నా యొక్క హృదయంలోనికి రండి, ప్రభువా నా జీవితంలోనికి రండి అని ఎప్పుడైతే మనము మన యొక్క హృదయ తలుపులను తెరిచి ఆహ్వానిస్తామో తప్పకుండా ప్రభు అంటూ ఉంటారు, నీవు కూడా అబ్రహాము సంతానమే అని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆరాధనలో మనందరం కూడా యొక్క దేవాతి దేవుని మన యొక్క జీవితంలోనికి, మన యొక్క హృదయంలోనికి రమ్మని మన యొక్క కుటుంబాలను, మన యొక్క జీవితాలను ఆ యొక్క దేవాతి దేవునికి అర్పించుకొని ఈ యొక్క ఆరాధనలో మనందరం కూడా భక్తితో పాల్గొందాం.